ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ చరణాన్ని చదువుకుందాం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ప్రియులారా, మీకెవరికైనా కొన్ని వస్తువులు కనబడి కొన్ని వస్తువులు కనబడటం లేదనుకోండి, దానిని మీరు దృష్టి వైకల్యము అని అంటారు. అలాంటి దృష్టి వైకల్యము కలిగి ఉండాలని ఎవరూ కోరుకోరు. కొంతమందికి కలర్ బ్లైండ్నెస్ ఉంటుంది. వస్తువులన్నీ కనబడతాయి కానీ రంగులలో కొన్ని రంగులు కనబడవు. ఒకవేళ వారికి గ్రీన్, రెడ్ కనబడలేదనుకోండి, వారు ట్రైన్ డ్రైవర్లు అయితే వారికి పచ్చ జెండా ఏదో ఎర్ర జెండా ఏదో కనబడదు. అప్పుడు వారు పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. గనుక ఆ ట్రైన్ డ్రైవర్ కానీ లేకపోతే బస్సు డ్రైవర్లు కానీ ఎరుపు మరియు గ్రీన్ రంగులను గుర్తించగలిగి ఉండాలి. కొన్ని వస్తువులు కనిపించటం, కొన్ని వస్తువులు కనిపించకపోవటం అనే ఈ విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, కప్ప యొక్క కనుదృష్టి అదే విధంగా ఉంటుందంట. కప్ప యొక్క కనుదృష్టి క్లీన్ చేసిన బ్లాక్ బోర్డు లాంటిదంట. టీచర్ క్లాస్ రూమ్లోకి రాగానే బ్లాక్ బోర్డును తుడిచేసి ఈ విద్యార్థులకు అవసరమైన వాటినే రాస్తారు. అనవసరమైనవి ఏవి కూడా ఆ బ్లాక్ బోర్డుపై పిల్లలకు కనబడవు. అదేవిధంగా కప్ప వెళ్తూ ఉంటే ఆ కప్పకు కనిపించేవన్నీ అవసరమైనవే కనబడతాయంట. కప్పకు అవసరమైనది ఏంటి? ఆహారం. ఆహారమే కనబడుతుందంట. అలాగే కప్పకు అవసరమైనది ఏమిటి? శత్రువు నుండి తప్పించుకొనుట. కనుక శత్రువు కనబడతాడట. అందుకనే కప్ప ఈజీగా ఒక మనిషి ఎదురైనప్పుడు ఆ మనిషిని గుర్తించగలిగి ఈజీగా తప్పుకుంటుంది. ఎందుకంటే శత్రువు దానికి కనబడతాడు, ఆహారము దానికి కనబడుతుంది. ఇంకా మిగిలిన విషయాలు ఏవి కప్పకు కనబడవంట. దీనివల్ల కప్పకు ఉపయోగం ఏమిటంటే అనవసర విషయాలను గురించి ఆందోళన చెందదు, అనవసర విషయాలను గురించి ఆలోచించదు, అనవసర విషయాలను చూసి టైం వేస్ట్ చేయదు. దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థన ఒక రకంగా ఇలాంటిదే. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయండి, ఏవి అవసరమో అవే నేను చూడగలుగుటకు నాకు సహాయం చెయ్యండి అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం కూడా ఆ ప్రార్థన చేస్తే ఎంతో బాగుంటది కదా. ఈరోజు అనవసరమైనవన్నీ చూచి ఆందోళన చెందుతున్నాం, అనవసరమైనవన్నీ చూచి వాటి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకుంటున్నాం. ఏది అవసరమో దానిపైనే దృష్టి పెడితే మనకు ఎంత సమయం ఆదా అవుతుందో కదా. కనుక ఈ మాటలు వింటున్న వీక్షకులు, దావీదు భక్తుని వలె వ్యర్థమైన వాటిని చూడకుండా చెయ్యండి ప్రభువా అని ప్రార్థన చేయటం మన భక్తి జీవితానికి కూడా ఎంతో అవసరమని నేను భావిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వ్యర్థమైన వాటిని చూచి అనేక మంది కాలయాపన చేస్తూ ఆందోళన చెందుతూ తమ యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. మా అందరికీ కప్ప దృష్టి కలిగించి అనవసరమైన వాటిని చూడకుండా సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.